మీరే ఎస్ అధికార పార్టీలోకి వలసలు చూస్తూ ఉంటాం. మరోదాకా గేట్లు ఎత్తలేదు, గేట్లు ఎత్తితే పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటూ క్వశ్చన్ చేస్తున్నారు. ఇప్పుడు గేట్లు ఎత్తేసామంటున్నారు, ఒక్కొక్కరు క్యూ కడుతున్నారు. అయితే దీనికి సంబంధించి నిన్న kcr మాట్లాడున్నారు ఒక కామెంట్, వచ్చే ఎలక్షన్స్ లో 100 సీట్లు పైగానే గెలుస్తాం, ఎవరైతే పార్టీ విడిచి వెళ్లారో వారు తిరిగి పార్టీలోకి జాయిన్ అవకాశాలే ఉండవు, ఇప్పుడే తెలిసిందే మాకు అంటూ కొంతమంది మాట్లాడుతుంటే దానంపై అనర్హత వేటు వేయాలంటూ కూడా స్పీకర్ కంప్లైంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఏంటి, ఏం జరగబోతుంది అనుకోవచ్చు తెలంగాణ రాజకీయాల్లో?
ఒకటండి, ఇప్పుడు గేట్లు తెరిచితే, మేము గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ రెడీగా ఉన్నారంటే, మీరు ఒకసారి ఇంత తెలంగాణ చరిత్రలో ఇంత తొందరగా అట్టర్లీ ఫెయిల్ అంటే brs party మీద ఎంత నమ్మకం ఉంది ప్రజలకి ఆల్రెడీ లేదు అని చెప్పేసి 3 months బ్యాకే వాళ్ళు చెప్పారు. అక్కడ ఉన్న నాయకులకు నమ్మకం కోల్పోయిండ్రు. అంటే ఒక 3 నెలల్లో అధికారం కోల్పోగానే నాయకులు మొత్తం క్యూ కడుతున్నారంటే మేము అనేది ఏంటంటే వాళ్ళు అవినీతి పరులను మేము అనలేమండి. వాళ్ళు ప్రజల కోసం మేము congress party అయితేనే ప్రజలకు మేము న్యాయం చేయగలుగుతామని వాళ్ళు కొంతమంది బీజేపీలోకి వస్తున్నారు, కొంతమంది కాంగ్రెస్ లోకి వస్తున్నారు. దాంట్లో మా తప్పు లేదు, మా పొరపాటు లేదు కదా. మేము అనేది వాళ్ళకేమో రాగానే వాళ్ళకేం పదవులు ఇవ్వట్లేదు, లేకపోతే ఏదో లేదు. వాళ్ళు ప్రజలతో మమేకమవుతాము, మీ పార్టీతో మేము పనిచేస్తాము అన్నప్పుడు డెఫినెట్ why not ఒక రాజకీయ పార్టీ పరంగా ప్రజల కోసం పనిచేయాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి. అంతేగాని ఈ రోజు ఒక kcr ఒక జాతి పిత అని ఎన్నో సందర్భాలలో మీ inews లోనే మనమందరం ఉన్న సందర్భంలోనే చాలా మంది మా జాతి పిత, మా జాతి పిత అని, మీ జాతి పిత ఎక్కడ పోయింది ఇప్పుడు? మీ జాతి పిత మీద అంత జాతి పిత అంటే ఏంటండి, ఎంత మంచి బిరుదు అది. అలాంటి వ్యక్తిని మరి అలాంటి పార్టీని 3 నెలలు మరి బొంద పెట్టేసి వచ్చి మంచి congress party బీజేపీ పార్టీలో కలుస్తున్నారంటే మరి ఇవాళ ప్రజలు నిర్ణయించుకుంటారు. వాస్తవంగా ఈ రోజు కర్మ ఫలం అనేది, కర్మ సిద్ధాంతం అనేది ఎవరిని వదిలిపెట్టారు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. తాత్కాలికంగా ఇవాళ మాట్లాడుతున్నారండి, ఇవాళ kcr కుటుంబం మాట్లాడుతుంది, kcr బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారు.
అంటే గతంలో పార్టీలు మారినప్పుడు ఇది తప్పుడు సంస్కృతి అని మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎందుకు దీన్ని స్వాగతిస్తున్నారంటూ క్వశ్చన్ చేస్తున్నారు. అంటే ఇది అట్లా కంటిన్యూ కావాల్సిందేనా? గతంలో మీరు చేశారు, ఇప్పుడు మేము చేస్తాం, నెక్స్ట్ మళ్ళీ బీఆర్ఎస్ చేస్తాం అనడం.
అంటే లైట్.
అమ్మ ఒక్కటే చెప్తున్నా నేను, కలిసి పనిచేస్తామని చెప్పారు, మేము పదవులు ఇస్తలేమమ్మా, మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్ లో గెలిస్తే బీఆర్ఎస్ వాళ్ళు పదవి ఇచ్చినట్టు మేము పదవులు ఇస్తే కలిసి వస్తామంటున్నారు, ఎమ్మెల్యేలు వస్తున్నారు, పని చేస్తామంటున్నారు. దానికి దాంట్లో తప్పు. రాజకీయ పరంగా ప్రజల కోసం పనిచేసిన వాళ్ళు కలుసుకోండి, గేట్ల దర్శనం రండి, మా దాంట్లో ఎవరు లేరు, మీకు మినిస్టర్ పదవులు ఇస్తాము, మీకే కార్పొరేషన్ చైర్మన్లు ఇస్తాము, మీకే అది ఇస్తామని చెప్పి చెప్తున్నారమ్మా. అట్లా కాదు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏ పార్టీ నుంచి ఏ పార్టీకి వచ్చారు?
ఒకటి
అసెంబ్లీ ఎలక్షన్స్ ముందులే పొంగులేటి
ఎవరండి పొంగులేటి గతంలో ఏమన్నా పోస్ట్ ఉందా బీఆర్ఎస్ లో? ఆయన కాంగ్రెస్ పార్టీలో
పోస్ట్ ఉందా లేదా అనేది కాదు కదా, పక్క పార్టీల నుంచి వచ్చిన వారికి కాంగ్రెస్. మీరంటే నేను ఒక్క ఎగ్జాంపుల్ మాత్రమే చెప్పున్నా, కేవలం ఒక్క పేరు మాత్రమే చెప్పున్నా.
ఒకటి అడుగుతానమ్మా, ఇలా ఈటెల రాజేందర్ గారు, డికే అరుణ గారు, వీళ్ళందరూ ఎవరమ్మా బీజేపీలోకి పోయిందంటే వాళ్ళ పదవులు లేవమ్మా. పదవులు లేకుండా వాళ్ళు బీజేపీ నుంచి గెలిచారు, ఇక్కడ congress party నుంచి ఇవాళ పొంగులేటి గారు గెలిచారు. పొంగులేటి గారు ఎమ్మెల్యే ఉంటే మేము పార్టీ ఫిరాయించలేదు, ఆయన ఎమ్మెల్యేగా ఉంటే మా కాంగ్రెస్ లోకి తీసుకోలేదు. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి
అంటే బీఆర్ఎస్ నుంచి వచ్చిన తర్వాతే మీకు, అంటే అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు కదా, అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు పార్టీ మారున్నారు, మీరు మంత్రి పదవి కూడా ఇచ్చినారు గెలిచిన తర్వాత.
అమ్మా. ఇది అమ్మా ఒక్క నిమిషం, రాజకీయ పరంగా
ఓకే, కాదనట్లేదు, గెలిచిన తర్వాత వెళ్ళిన వాళ్ళకి అంటున్నారు.
మీ ప్రశ్నకి ఒకటమ్మా, మీ ప్రశ్నకి నేను సమాధానం చెప్పాలి. మీరు రాజకీయ ఫిరాయింపులు అంటే ఆ పార్టీలో ఇష్టం కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినారు, ఆయన బేషరతుగా ఖమ్మం మొత్తం క్లీన్ చిప్ చేస్తా అని చెప్పిండ్రు. ఇలా దమ్మున్న నాయకుడు నిజ.
చెప్పారు.
ఒక్క నిమిషం అమ్మా, పాలేరు నుంచి మరి నిజంగా ఇప్పుడు మీకు మనకి మాట్లాడడం కాదు, అక్కడున్న ప్రజల నిర్ణయం మేరకే దొడ్డిదారిలో రాలేదు, ఇలా mlc kavithaలాగా రాలేదు. ఇవాళ పొంగులేటి గారు దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు అని చెప్పేసి ఖమ్మంలో మొత్తం క్లీన్ చిప్ చేస్తాను ప్రమాణం చేసిండు. డెఫినెట్ గా 9 సీట్లు గెలిచినారు. అక్కడ పాలేరు భారీ మెజార్టీతో గెలిచిండు. మరి పాలేరులో ఉపేందర్ రెడ్డి గారు నిజంగా గతంలో పనిచేసినట్టయితే బీఆర్ఎస్ కు ప్రజలు ఎందుకు ఓటారు? ప్రజల తీర్పుని మీరు నేను తప్పు పట్టొద్దమ్మా, ఎందుకంటే ఈ రోజు మనము ప్రజలు ఇచ్చిన తీర్పుని ప్రతి ఒక్కరు కూడా శిరస వహిస్తాం. కాబట్టి అయినా కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ పార్టీ ఇప్పుడు అమ్మా, ఇవాళ kcr గారు ఏ పార్టీ నుంచి వచ్చిరమ్మా? ఇలా చెప్పండి, గతంలో kcr ఏ పార్టీలో ఉన్నారు, చంద్రబాబు, వీళ్ళందరమ్మా ఇది ఒక congress party అనేది ఫస్ట్ congress party పుట్టింది. congress party ఒక చరిత్ర ఉన్న పార్టీ. ఆ చరిత్ర నుంచి ఇవన్నీ పిల్ల కొమ్మల్లాగా ఇవన్నీ పట్టుకొమ్మల్లాగా బయటకు వచ్చి
ఓకే, దానంపై అనర్హత వేటేయమంటున్నారు, మరేంటి పరిస్థితి?
ఏందమ్మా
దానంపై అనర్హత వేటు వేయాలంటూ కూడా స్పీకర్ కి కంప్లైంట్ చేస్తున్నారు, చేయబోతున్నారు, ఏ విధంగా అంటూ?
ఇప్పుడు వాళ్ళు బీఆర్ఎస్ నాయకులను ఇవాళ వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళ మొహం ఇవాళ వాళ్ళ అద్దంలో చూసుకున్నట్టుంది. ఎందుకంటే గతంలో మా 12 మంది పోయినప్పుడు మేము చెప్పినప్పుడు విన్నారా? మొత్తం ఇవాళ kcr గారు స్వయంకృత అపరాధం అమ్మ, క్లీన్ చీప్ చేద్దాము, ఎవరు ప్రతిపక్షం ఉండొద్దు, ఎవరు ఏం చేద్దాం అంటే ఇలా ప్రతిపక్షం కాదు అసలు బీఆర్ఎస్ ఎమ్మెల్యే అనే ఒక్క నాయకుడు కూడా ఉంటే ఆ నలుగురు వాళ్ళు ఉంటుండొచ్చు తప్ప ఇంకెవ్వరు కూడా ఉండరు. మీరు చూడండి, అతి త్వరలో ఇంత తెలంగాణ కోసం పుట్టిన పార్టీ, తెలంగాణ కోసం ఉద్యమం పార్టీ, ఇంతమంది నాయకులు ఇంతమంది ఉంటే ఈ రోజు 3 నెలల భూస్థాపితం కావడం అనేది అది మామూలు విషయం. చరిత్రలో నిలిచిపోతాం అనుకున్నారు kcr గారు. కానీ ఇలా kcr గారి పరిస్థితి ఏంది, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంది, నేపథ్యం ఏంది అనేది ఒకటి. నేను ఇలా అమ్మ మీరు మహిళ నేను మహిళ ఒక్కటి అడగదలుచుకున్నాను నేను ఈ రోజు. ఇవాళ కవిత గారు జాగృతి పెట్టి మహిళలందరినీ ఏకతాటి మీద చేసిందని చెప్పిండు కదా, మొన్న కూడా ఇవాళ ధర్నా చేసింది ఇందిరా పార్క్ దగ్గర. ఏ మహిళ ఎందుకు మాట్లాడతలేదమ్మా? ఆ మహిళ రావాలి కదా బయటికి. అంటే వాళ్ళ ఉన్న వాళ్ళ జాగృతిలో ఉన్న వ్యక్తులే వచ్చి బయటికి మాట్లాడకపోతున్నారు అంటే నిజమా? ఒక్కటి గుర్తుపెట్టుకోవాలమ్మా, ఒక్కటే మనం ఏం చేసినాం నిజమా కాదు. సరే, కోర్టులో ఉన్నప్పుడు ఈడీ విచారణ జరుగుతున్నప్పుడు దాని గురించి నేను మాట్లాడను, కానీ మనిషిని ఇంతమంది ఎంబడి ఉన్నప్పుడు నిజంగా ఆమె ఏం తప్పు చేయలేదు, సరే తప్పు చేసిందా లేదా అనేది కోర్టులు ఉన్నాయి, ఈడీలు ఉన్నాయి, అవన్నీ వాళ్ళు చూసుకుంటారు. కానీ ఇవాళ ఎవరన్నా ఆమెకు మద్దతుకు వచ్చిండ్రా? గత చరిత్ర ఏంది, ఇలా మేము ఏం చరిత్ర చేసి నిలిచిపోయిండ్రా అనేది తెలంగాణ ప్రజలు ఒకటి. ఇలా కాంగ్రెస్ పార్టీని ముక్కుముడిగా మీరు అందరు దాడి వీళ్ళందరూ ఏదో మేం చేస్తున్నాం మేం చేస్తున్నాం, మేము ఎవరిని చేయలేదు, మేము మాకు రేవంత్ రెడ్డి గారు ఎవరిని పిలవట్లేదు, వాళ్ళు వచ్చి
అంతే, ఎవరైనా సరే లోపల ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు కదా, బయటకు జరిగేది మాత్రం మాకు ఆ పార్టీ మీద నమ్మకం ఉంది, లేదంటే ప్రేమ ఉంది, మా నియోజకవర్గాల అభివృద్ధి కోసం ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు.
అధిష్టానం
ఏ పార్టీలు మారినా సరే ఇదే కదా, అంటే ఇక్కడే కాదు పక్క రాష్ట్రం ఏపీలో చూసుకున్నా సరే అదే పరిస్థితి. సో చూద్దాం, డిబేట్ కంటిన్యూ చేద్దాం.
ఇప్పుడు.
దానికంటే ముందు news agenda short.